ఓకే, ఇక అందరం కలిసి గోరింటాకు పెట్టుకుందాం రండి. ఓకే, రండి. అందరం
అందరం కలిసి గోరింటాకు పెట్టుకుందాం.
నువ్వు వచ్చేయి, తను తీస్తుంది. ఇది తీసుకొచ్చింది, అది పట్టుకొచ్చి. ఓకే, ఇది స్టాప్ చేసి ఇక పైకి వెళ్ళినాక.
రావమ్మ మహాలక్ష్మి రావండి.
యాక్చువల్గా ఆంటీ మీరంతా ఇక్కడ ఎందుకున్నారు?
ఇవాళ ఆషాఢ మాసం కదా, అందుకని ఆషాఢ మాసం గోరింటాకు ఫంక్షన్ చేస్తున్నారు మా ఉమెన్స్ గ్రూప్ తరఫున. ఇవాళ ఆషాఢ మాసం వెళ్ళిపోతుందని అందరినీ పిలిచి మా ప్రెసిడెంట్ గారు పెద్ద ఫంక్షన్ చేస్తున్నారు. అందుకని మీ అందరూ ఇక్కడ గ్యాదర్ అయ్యారు.
యాక్చువల్గా ఆషాఢంలో ఆడవాళ్ళందరూ మెహందీ పెట్టుకుంటారు కదా.
అందుకనే గోరింటాకు కంపల్సరీ పెట్టుకుంటారు అనమాట. తప్పనిసరిగా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది గౌరీదేవి ఆకు. దానికి మామూలుగా ఏం చేసిందంటే దీనికి గోరింటాకు అని పేరు వచ్చింది. గౌరీదేవి తన చెలికత్తెలతో ఆడుకుంటుంటే రజస్వలైంది. అయినప్పుడు ఆ రెండు బొట్టు ఏమో నేల మీద పడ్డాయి. అదేమో పెద్ద చెట్టు కింద వృక్షం కింద తయారై దాని ఆకులు ఇలా ముట్టుకోగానే చెట్టు అంతా ఎర్రగా పండిపోయింది అనమాట. అది చూసి అప్పుడు ఏమనుకున్నారంటే అందరూ, బాబా ఇదేదో పోయిందనుకుని గోప హిమవంతుని అదే తండ్రిని తల్లిని అందరినీ పిలుచుకొచ్చారు. పిలుచుకొచ్చేసరికి ఆవిడ చూసి కంగారు పడితే అప్పుడు గౌరీదేవి కంగారు పడక్కర్లేదు అని చెప్పి ఆ ఆకంతా ఏం చేసిందంటే చక్కగా పెట్టుకునేసరికి ఎర్రగా పండింది. అమ్మ అని అందరూ ఆ రోజు నుంచి ఇది గోరింటాకు కింద మారి గౌరీదేవి ఆకు కాబట్టి గోరింటాకు అని పిలుస్తారు. ఇది అందరూ పెట్టుకుంటారనమాట. కానీ ఏమిటంటే ఆషాఢ మాసంలో ఎందుకు పెట్టుకుంటారంటే ఈ గోరింటాకు పుట్టింటికి వస్తుంది, అంటే గౌరీదేవి దగ్గరికి వస్తుంది. అందుకని ఆ రోజున వరం అడిగిందనమాట ఈ ఆకు. నన్ను నీ దగ్గరికి వచ్చినప్పుడు ఆడవాళ్ళందరూ ఇది అలంకరించుకోవాలి అంటే గౌరీదేవి వీడికి వరం ఇచ్చింది. ఏమని? ఆ ఆషాఢ మాసంలో ఆడవాళ్ళందరూ తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోవాలి అని. అందుకని గోరింటాకు ఆషాఢ మాసంలో ఆడవాళ్ళందరూ పెట్టుకుంటారు. ఇది సౌభాగ్యం, ఆయుష్ అన్ని విధాలా మంచిది ఒంటికి కూడా. అందుకని గోరింటాకు ఒక విశిష్టత ఇది. కాబట్టి ఆషాఢ మాసంలో తప్పనిసరిగా ఆడవాళ్ళందరూ గోరింటాకు పెట్టుకోవాలి.
ఓకే, ఇప్పుడు గోరింటాకు తెంపుదాం అంటే.
ఫస్ట్ ముగ్గురు ముగ్గురు తెంపుదాం.
నుంచి ఇట్లా ఇట్లా వెళ్తే మనం పట్టుకొని ఆ వీడియో కవర్ అవుతుంది.
ఇలా ఉండాలి.
మీరు
ఇటు ఉండాలమ్మా. నువ్వు
ఇటుకుంటే పడతారు.
చెయ్యి
చెయ్యాలి ఇటు తిరగాలి, ఇటు తిరగాలి.
అక్క, ఈ జాగ్రత్త పట్టుకొని.
అలాగే ఉంది. Okay, okay, done, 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 done.
అందరిది వన్ వన్ మెంబర్ తీయనా?
వద్దు వద్దు, ఇంకా అందరూ వచ్చేసి.
ఇప్పుడు.